Welcome to our channel. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న శ్రీ నందమూరి తారక రామారావు గారి సతీమణి శ్రీమతి నందమూరి లక్ష్మీపార్వతి గారు. నమస్కారం మేడం.
నమస్తే బాబు.
నందమూరి తారక రామారావు గారిని మీరు ఫస్ట్ టైం ఎప్పుడు, ఎక్కడ, ఎలా కలిశారు మేడం?
నల్లకారు ఏదో దిగారు, ఇక అంతే. ఏమైందో నాకు తెలియలా, నేను పడిపోయా.
అంటే ఎవరో ప్లాన్ చేసి మిమ్మల్ని రామారావు గారి దగ్గరికి తీసుకెళ్లారు. ఎలక్షన్స్ ముందు మీరే అభ్యర్థుల్ని ఖరారు చేశారు, డబ్బులు తీసుకున్నారు, మీరే డిసైడ్ చేశారు. 94 ఎలక్షన్స్ ముందు మీ మాటే చెల్లుబాటు అయిందని.
అక్కర్లేదు, ఈ మాట చంద్రబాబుని చెప్పమనండి. చంద్రబాబు నాయుడు కుట్ర చేస్తున్నాడు అనేది ఎన్టీఆర్కి అర్థమైపోయింది.
ఆ ఎలక్షన్స్ వరకు రామారావు గారు ఉండింటే కథ వేరేగా ఉండేది మేడం.
గారు ఎమ్మెల్యేలంతా ఆవేశంలో కొడుకు, నేను వీడికి పిల్లనిచ్చి పెళ్లి చేశాను, అల్లుడంటే కొడుకులాగా అనుకున్నాను. అట్లాంటిది వీడు నా పదవి లాగేశాడు, నా మీద చెప్పులేసి అవమానం చేశాడు. ఎవడు చేయనన్ని అవమానాలు వీడు ఈ నీచుడు నాకు చేశాడు.
అన్ని సన్మానాలు మీకు చేసి మీ ముందరంత బాగుండి, రామారావు గారి ముందరంత బాగుండి ఎలా గోతులు తవ్వారు వాళ్ళు?
ఇప్పుడు ఒక్క మాట ఆయన అన్నారు,
ఈ చంద్రబాబు నాయుడు మేడం
పాము పాలు పోస్తున్నావు జాగ్రత్త, రేపు అదే కాటేస్తుంది అన్నారు.
ప్రపంచానికి అంటే తెలియాల్సిన వాస్తవం మేడం, 17th జనవరి ఏం జరిగిందన్నది కూడా మీరు అంటే చెప్తే ప్రజలకు తెలుస్తుంది మేడం. అంటే ఎగ్జాక్ట్గా
100% చంద్రబాబు ఎంత కుట్రదారుడో పురంధరేశ్వరి అంత కుట్రదారుడు.